హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇంట్లోనే కొబ్బరి నూనె అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో మీకు షేర్ చేస్తానండి. చాలా సింపుల్గా అయితే ఈ కొబ్బరి నూనె ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఇలా వర్షాలు పడుతున్నప్పుడు మనం కొబ్బరి చెక్కలు బయటికి మిల్లుకి పంపించలేం కదా, కొబ్బరి చెక్కలు బూజు పెట్టినట్టు అయిపోతాయి కదండి. అలాంటివి వేస్ట్ చేసి పాడేయక్కర్లేకుండా ఇలా అయితే కొబ్బరి నూనె తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు అయితే చూపిస్తానండి. ఇక్కడైతే నేను 6 కొబ్బరి చెక్కలు అయితే తీసుకున్నాను. ఈ 6 కొబ్బరి చెక్కల్లో 4 కొబ్బరి చెక్కలు అయితే ఇలా బూజు పెట్టినట్టు అయిపోయాయి. ఇవైతే మనం వేస్ట్ చేసి పాడేయవలసిన అవసరం లేదండి. ఈ 4 చెక్కల్లోకి ఫ్రెష్ అయితే 2 చెక్కలు అయితే వేస్తున్నాను. ఇంకా కావాలంటే ఇంకో 2 చెక్కలు వేసుకోవచ్చు ఫ్రెష్ కూడా. అంటే ఫ్రెష్ వాటిల్లో పాలు అయితే బాగా వస్తాయి కదా. ఇదే సేమ్ ప్రాసెస్ ఫ్రెష్ చెక్కలతో కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఇలా ఎండిన చెక్కలు, పాడైపోయే చెక్కల్ని మీకు వేస్ట్ చేయక్కర్లేకుండా చూపిస్తున్నాను. ఇవైతే ఇలా నీట్గా వాటర్తో అయితే ముందు క్లీన్ చేసేసుకోవాలి, ఆ బూజు అది లేకుండా. ఇలా క్లీన్ చేసేసుకుని ఇవైతే మనం ముక్కల కింద కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ నేను నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. ఇలా ముక్కల కింద అయితే కట్ చేసేసుకున్నాను. అంటే ఇప్పుడు మిక్సీలో వేసుకోవాలి మనం. మనం కొబ్బరి బిర్యానీకి పాలు ఎలా తీస్తాం సేమ్ అలాగే పాలు అయితే తీయాలండి. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నీ ఇప్పుడు మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకుని కొంచెం వాటర్ అయితే వేసుకుని ఇది గ్రైండ్ చేసుకోవాలండి. మనం సేమ్ కొబ్బరి పాలు ఎలా తీసుకుంటామో సేమ్ అలాగే కొబ్బరి పాలు అయితే తీసుకోవాలి. కొబ్బరి పాలు నుంచే మనం ఈ నూనె అనేది తీస్తాం అన్నమాట. ఇలా కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దాన్ని స్ట్రైనర్లో కానీ లేదంటే ఒక కాటన్ క్లాత్లో కానీ వేసుకుని ఆ పాలన్నీ అయితే మనం పిండుకోవాలండి. ఇలా కాటన్ క్లాత్లో కానీ స్ట్రైనర్లో కానీ వేసిన తర్వాత పాలు అనేవి సపరేట్ అయిపోతాయి కదా. ఆ పాలన్నీ సపరేట్ అయిన పాలన్నీ మనం కలెక్ట్ చేసుకోవాలి. దీనిలో అయితే ఎక్కువగా వాటర్ అయితే వేయకండి. వాటర్ వేయకుండానే చిక్కగా తీసుకోండి. అంటే కాటన్ క్లాత్లో వేస్తే ఇంకా మెత్తగా బాగా వచ్చేస్తాయి. నేనైతే ఇక్కడ స్ట్రైనర్ యూస్ చేశాను. చిన్న గ్లాస్ వాటర్ అయితే వేయండి, ఇంకెక్కువగా అయితే వద్దు. చిన్న గ్లాస్ వాటర్ వేస్తే మనకు ఆ పాలు అనేవి కిందకి కలెక్ట్ అయిపోతాయి కదా, లేకపోతే దిగవు, అందుకనేసి చెప్తున్నాను. ఇలా అయితే పాలన్నీ నేను కలెక్ట్ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ పాలు చిక్కగా బాగా వచ్చాయి కదండి. ఇప్పుడు ఈ పాలన్నీ అయితే మనం ఒక వాటర్ బాటిల్లో వేసుకోవాలి. ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకోవాలండి. ఖాళీగా ఉన్న ఒక వాటర్ బాటిల్ తీసుకుని ఇలా ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకుని మనం కలెక్ట్ చేసిన పాలన్నీ అయితే ఈ వాటర్ బాటిల్లో వేసుకోవాలండి. ఇందులో వాటర్ బాటిల్లో పాలన్నీ వేసేసుకుని ఫుల్గా మనకి ఎంతవరకు వస్తే అంతవరకు పాలు అయితే వేసేసుకోవాలి. ఇలా బాటిల్లో అయితే పాలు వేసేసుకుని ఈ బాటిల్ అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టాలండి. ఇప్పుడైతే ఒక గ్లాస్ తీసుకుని ఆ గ్లాస్లో మన వాటర్ బాటిల్ని తిరగేసి పెట్టాలి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. అంటే మనకు పాలుకు పాలు, వాటర్కి వాటర్ అయితే సపరేట్ అయిపోద్దండి. దానికోసం అయితే ఇలా గ్లాస్లో బాటిల్ని తిరగవేసి పెట్టి ఫ్రిడ్జ్లో ఒక 4 అవర్స్ మాత్రం పెట్టేయాలండి. 4 అవర్స్ ఉంచితే కరెక్ట్గా అయితే మనకి పాలు అనేవి నీళ్ళు అనేవి సపరేట్ అయిపోతాయి.
ఇలా తిరగవేసి పెట్టుకుని ఇలా ఫ్రిడ్జ్లో అయితే ఓ పక్కనైతే ఇలా పెట్టేయండి. ఒక 4 అవర్స్ దాకా అలా వదిలేయండి కదపకుండా. 4 అవర్స్ తర్వాత అయితే ఈ బాటిల్ తీసుకుంటే మనకు చూస్తున్నారు కదా, నీళ్ళకి నీళ్ళు పాలకు పాలు అనేవి సపరేట్ అయిపోయాయి. ఇవి కొంచెం గడ్డలా అవుతాయి, వాటర్ అనేవి సపరేట్గా వచ్చేస్తాయి. అయితే ఇప్పుడు ఈ వాటర్ అయితే మనం తీసేసి ఆ పాలు మాత్రమే వేసుకోవాలి. అందుకే ఇలా తిరగవేసి అయితే పెడతామండి. ఇంక ఇలా వాటర్ అయితే పక్కకు తీసేసుకుని మనం గడ్డగా అయిన పాలన్నీ ఒక దాంట్లో వేసుకుని ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. అలా వాటర్తో పాటు పెట్టేస్తే ఎక్కువ టైం అయితే పడుతుంది కాబట్టి ఇలా మనం వాటరు అలాగే పాలు సపరేట్ అయితే చేసుకోవాలి. అందుకోసమే మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టాము. ఇప్పుడు ఆ వాటర్ అయితే మనం సపరేట్ చేస్తాం కదా, సపరేట్ చేసిన తర్వాత ఈ పాలు అయితే ఇలా ఖాళీగా ఉన్న గిన్నెలో వేసుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలండి. మంట అయితే సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుని మాత్రమే చేసుకోవాలి, లేదంటే పొంగిపోతాయి. పాలు ఎలా పొంగుతాయి సేమ్ అలా పొంగిపోతాయి అన్నమాట. అందుకనేసి మంట సిమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. నెయ్యి ఎలా చేసుకుంటాం సేమ్ అలాగే చేసుకోవాలి. సేమ్ నెయ్యిలాగే దగ్గర పడుతుందండి. కాకపోతే నెయ్యి మీద అయితే కొంచెం టైం అయితే ఎక్కువ పడుతుంది. అంటే ఇవి పాల్లో ఉంటాయి కదా, మరి అవన్నీ కరిగి కొంచెం టైం పడుతుంది. మనం నెయ్యి అయితే వెన్న వేరేగా తీసేసుకుంటాం కదా. ఇలా మంట అయితే సిమ్లో పెట్టుకుని కలుపుకుంటూనే ఉండాలండి. నెయ్యి ఎలా సపరేట్ అవుతుంది సేమ్ అలాగే సపరేట్ అవుతుంది. నెయ్యికి లాస్ట్లో మనకి ఇలాగ మాడిపోయినట్టు వస్తాయి కదా, దీనికి కూడా సేమ్ అలాగే వస్తుంది. కాకపోతే అది మాడిపోయి వచ్చే వరకు కూడా ఈ నూనె అయితే సపరేట్ అవ్వదు. ఆ మాడిన తర్వాతే నూనె అనేది సపరేట్ అవుతుందండి. చూస్తున్నారు కదా, ఈ టైంలో అయితే కొంచెం సపరేట్ అవుతూ ఉంటుంది. ఇదైతే ఇంకా బాగా మాడాలండి, అదంతా ఎర్రగా అయిపోవాలి. అలా ఎర్రగా అయిపోయిన తర్వాతే మనకు నూనె అయితే వస్తుంది. కొంచెం టైం అయితే ఎక్కువే పడుతుందండి. పాలన్నీ కరిగి ఇంతవరకు అవ్వాలి కదా. చూస్తున్నారు కదా, ఇలా అయిన తర్వాత అయితే ఆయిల్ సపరేట్ అవుతుంది. కనిపిస్తుంది కదండి మీకు వీడియోలో. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక స్ట్రైనర్ తీసుకుని అయితే వడకట్టుకోవాలండి. కొంచెం చల్లారిన తర్వాత అయితే వడకట్టుకోండి. చల్లారిన తర్వాత అయితే నేను గిన్నెలోనే ఇలా సపరేట్ అయితే చేసి చూపిస్తున్నాను, స్ట్రైనర్లో వేయకుండా. తర్వాత అయితే స్ట్రైనర్లో వేసి వడకెట్టానండి. ఆయిల్ చూస్తున్నారు కదా, ఇలా వచ్చింది. ఫ్రెష్గా స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. కొబ్బరి నూనె మనం మిల్లు దగ్గర ఎలా స్మెల్ వస్తుంది సేమ్ అలాగే వస్తుంది. నాకైతే ఈ మాత్రం ఆయిల్ అయితే వచ్చిందండి. ఆ 6 కొబ్బరి చెక్కలకైతే ఒక 100 గ్రామ్స్ ఆయిల్ వచ్చి ఉంటుందేమో అండి. ఇలా నేను గాజు సీసాలు అయితే వేసుకుని చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, మీరు కూడా కొబ్బరి చెక్కలు వేస్ట్ చేసి పాడేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడైతే ఇలా చేసి చూడండి. చాలా సింపుల్గా అయితే కొబ్బరి నూనె చేసుకోవచ్చు. ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? మీకు ఏమైనా ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.